ఇన్ని లక్షల కోట్లు ఇచ్చున్నాము, ఎటుపోయాయి ఇవంతా కూడా అంటూ మాట్లాడారు. నెక్స్ట్ 2029 టార్గెట్గా సింగిల్ డిజిట్కి టీడీపీ పరిమితం చేస్తామంటూ మాట్లాడున్నారు. ఏ విధంగా చూస్తారు?
అంటే ప్రతిపక్ష నేతగా ఆయన ఆ పార్టీలో ఆత్మస్థైర్యాన్ని నింపుకోవడం కోసం ఆ రకంగా మాట్లాడి ఉంటారు. కానీ వాస్తవాలు అయితే వాళ్ళకు కూడా తెలుసు, బయటికి మాట్లాడకపోతే వాళ్ళ క్యాడర్ చెదిరిపోయే అవకాశం ఉంటుంది, డిఫెన్స్ లో పడే అవకాశం ఉంటుందని కోణంలో ఆయన అట్లా మాట్లాడి ఉంటారు. కానీ ఆయన ఆత్మవిమర్శ చేసుకోకపోతే మాత్రం మళ్ళీ ఇదే రకమైనటువంటి ఫలితాలు రిపీట్ అవుతాయి. అంటే పైకి మాట్లాడినా కనీసం లోపలైన ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్యాడర్ను లేదా ఓడిపోయినటువంటి నాయకులను ఆత్మస్థైర్యం దెబ్బతింటది, వాళ్ళు పార్టీ మారిపోయే అవకాశం ఉంటుంది, ఇతరుల వైపు ఆకర్షించిన గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ నింపడానికి మేము మళ్ళీ రాబోతున్నాము, లేకపోతే chandrababu ఈ రకంగా టార్గెట్ చేయబోతున్నాం అనేది ఒక ఇన్ఫర్మేషన్ పంపాలి కాబట్టి ఆయన మాట్లాడి ఉంటాడని నేను భావిస్తున్నాను. కొన్ని కనీసం లోపలగా అయితే ఆయన ఇంతకుముందు వైసీపీ మిత్రుడు మాట్లాడినట్టు కనీసం అంతర్గతంగానైనా ఎక్కడ తప్పులు జరిగినటువంటి విషయాన్ని మీరు బేరీజ్ వేసుకోకపోతే మళ్ళీ రివైవ్ కావడం కష్టము, ఇబ్బంది పడక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. మరి మీరు క్యాడర్ను వదిలేశారా, లీడర్ను వదిలేశారా, లేకపోతే భూత పదజాలంతో ఓడిపోయారా, లేదా ఆ అతి విశ్వాసంతో కేవలం సంక్షేమ పథకాలు నమ్ముకొని అభివృద్ధిని విడిచిపెట్టారా, లేకపోతే రాజధాని అంశం వల్ల ఓడిపోయారా, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పట్ల ఎట్లయినా ప్రజలు నమ్ముతున్నారు కదా అని చెప్పేసి జగన్ బొమ్మ వేసుకొని పాస్ పుస్తకాలు జారీ చేయడానికి ప్రజలు తిరస్కరించారా? ఇవి ఇలాంటి అన్ని అంశాలకు సంబంధించి కూడా మీరు ఆలోచించుకుని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, మీరు అధికార పార్టీని ప్రశ్నించండి, కేంద్రంలో బలహీనమైన ప్రభుత్వం ఉంది, అప్పుడు జగన్ ఉన్నప్పుడు బలమైన ప్రభుత్వం ఉంది కాబట్టి మేము సాధించలేకపోయినాం. ఇప్పుడు కనీసం ఈ బలహీనమైన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని సాధించాలి అనే విషయంలో మీరు ప్రశ్నించండి, దాంట్లో తప్పేం లేదు. దాన్ని ఆ మీడియా కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ వాళ్ళు కూడా జనసేన పార్టీ కానీ అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చాలా స్పష్టంగా మాట్లాడింది, ఏది 2019 ఎలక్షన్లకు ముందు మేము అడిగితే రెండు పాచిపోయిన లడ్డూలు ఇచ్చిండ్రు, ప్రత్యేక హోదా ఇవ్వలే అంటే, అలాంటివి అన్ని కూడా వాళ్ళ మీద ఒత్తిడి పెంచి ఈ రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పని జరుగుతుంది. కాబట్టి అలాంటివి ప్రశ్నించడంలో తప్పే లేదు, అధికార పార్టీని ఒక ప్రజల కోణంలో ప్రశ్నించడంలో తప్పేం లేదు. కానీ మళ్ళీ భూత పదజాలము లేదా ఇంకేదో రకమైనటువంటి ఉపయోగించి మీరు అబాస్ పాలు కాకపోతే మంచిది అనేది కూడా మేము సూచిస్తా ఉన్నాం. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా, అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా అనేటువంటిది టెక్నికల్ గానే అనుకోండి, మీరు రాకపోవచ్చు, ఆ అసెంబ్లీలో వీలైనంతగా మాట్లాడే అవకాశం, అక్కడ 100 మంది ఉండొచ్చు సరే. అంటే ఒక దురదృష్టకరమైన వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో చాలా రాష్ట్రాల్లో జరుగుతోంది. మందబలాన్ని బట్టేసి ప్రతిపక్షాల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అంటే అలాంటిది జరగకూడదు. మీరు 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 గతంలో చేశారు కాబట్టి ఇప్పుడు అదే రకమైనది రిపీట్ చేయడానికి కొంతమంది ప్రయత్నించవచ్చు. ఆ అధికార పార్టీ కూడా వాళ్ళని కూడా కట్టడి చేసుకుంటూ, లేకపోతే ఏమైతుందంటే జగన్మోహన్ రెడ్డిని అలా చేస్తే మందబలంతో అప్పుడున్నటువంటి టీడీపీని లేదా ఇంకెవరైనా అవహేళన చేసే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరస్కరించారు. మీరు కాబట్టి మీరు ఇదే రకమైనది ఉంటుంది అనేటువంటిది ఊహించాల్సిన అవసరం లేదు. అధికార పార్టీ కూడా అలా చేయకపోవచ్చు.
చేస్తే వాళ్ళు కూడా మళ్ళీ ప్రజల చేత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఎస్.
కానీ మీకు ఇప్పుడు కేవలం మీరు మెంబర్ గేమ్ చూడాల్సిన అవసరం లేదు. అసెంబ్లీ కొద్ది కాలమే జరుగుతుంది. మిగతా టైం కూడా మీరు గతంలో కూడా chandrababu గారు కానీ లేకపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి లేకపోతే జనంలోకి వెళ్ళిండ్రు, అసెంబ్లీకి రామని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళిండ్రు. ఆ విషయం అధికార పార్టీ గుర్తించాలి, ప్రతిపక్షం కూడా గుర్తించాలి. మీకు 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఇవ్వకపోతే మీరు ప్రజల్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. అలాంటి అని చెప్పేసి దాన్ని కౌరవ సభ అనేటువంటిది కించపరచాల్సిన అవసరం లేదు. ఎవరైనా అంటే అది తప్పుగా భావించాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికైనా కూడా మీరు rushi konda ప్యాలెస్ ఎందుకు కట్టారు, దేనికి కట్టారు అనేది ప్రజలకు చెప్పండి, అది అర్థమయ్యేటట్టు వివరించండి. లేకపోతే మీరు అది మీకు కేవలం విలాసాల కొరకు కట్టుకున్నటువంటి అభిప్రాయం ఏర్పడ్డది. మీరు టైటిలింగ్ యాక్ట్ మొత్తం తాకట్టు పెట్టడానికి ఉపయోగపడ్డది అనేది ఏర్పడ్డది, లేకపోతే సెక్రటేరియట్ తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చారనేటువంటిది అభిప్రాయం ఏర్పడ్డది. ఇవన్నిటిని మీరు క్లారిఫై చేసి చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా రేపు ఏం చేయబోతున్నారు అనేది చెప్పి, లేదా అధికార పార్టీ చేసి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి ఒత్తిడి చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అధికార పార్టీ స్పెషల్ స్టేటస్ హోదా సాధించకపోతే మీరు ఒత్తిడి పెంచండి. దానివల్ల అయినా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మాకు కింది నుంచి ప్రతిపక్ష పార్టీ ఒత్తిడి చేస్తుందని చెప్పైనా బీజేపీని బతిమలాడుకోనో లేదా ఒత్తిడి చేసో వాళ్ళు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. అంతిమంగా ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా కేవలం మళ్ళీ ఒకే రకమైనటువంటి మూస పద్ధతులలో, పాత పద్ధతులలో తిట్టుకోవడము, అదే రకమైన విమర్శలు చేసుకోవడంతో దానివల్ల ఉపయోగం ఉండదు. కేవలం ఆత్మవిమర్శ కోసం మీరు మాట్లాడుకోండి, మేము మళ్ళీ వస్తామని చెప్పండి, 175 175 అని చెప్పండి, ఇంకేమైనా చెప్పండి. కానీ ఆ ప్రజల కోణంలో మాత్రం ఒక స్పష్టమైనటువంటి ఇవ్వండి. మీరు ఆ అధికార పార్టీని ప్రశ్నించడానికి పరిమితం కానీ తప్ప బూతు పదజాలానికి పరిమితం కావద్దని కూడా నేను సూచిస్తాను. అలాగే అధికార పార్టీ కూడా గత పార్టీ ఏదైతే తప్పులు చేసిందో దాన్ని ప్రజలు తిరస్కరించారు. వాళ్ళు దూకుడుగా దుందుడుకుగా వ్యవహరించడం, లేదా అసెంబ్లీలో అడ్డగోలుగా వ్యవహరించడం, లేదా భూత పదజాలం వాడడమో, లేదా ఇవన్నీ తిరస్కరించారు. మీరు కూడా అవి చేయకుండా ఉంటే మంచిది అనేది కూడా చెప్తాను. అలాగే జనసేన కూడా కేవలం అధికారంలో భాగస్వామ్యం అయింది కావచ్చు, కానీ అందరికంటే ఎక్కువగా మీరు అన్నట్టు పవన్ కళ్యాణే ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన కారణం.
ఎస్,
ఆయన అన్ని మెట్లు దిగి దయచేసి గెలిపించండి అని చెప్పేసి ప్రజల్ని బతిమలాడుకొని ఈ ఓటు చీలిపోనివ్వకూడదని చెప్పేసి సీట్లు తగ్గించుకొని వచ్చిన సీట్లలో కూడా దాదాపు 10 మందో 8 మందో టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇచ్చారు.
అవును,
యాక్చువల్గా అట్లా ఇవ్వరు, సరే అట్లా కూడా ఇచ్చాడు ఆయన.
ఏదైనా కావచ్చు, తగ్గించుకొని అయితే నెగ్గారు.
ఇచ్చి అంటే చెప్పాను, లేదు వినండి వినండి, అన్ని విధాలు ఆయన మెట్లు దిగి ప్రయత్నం చేసిండు.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
మరి ఇవాళ ఆయన మీదనే ఎక్కువ బాధ్యత ఉంటుంది అనేది కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది జనసేన పార్టీ.
వాలంటీర్స్కి ఏం చెప్తారు 1 minute please, ఎందుకంటే గతంలో వాలంటీర్స్ చేసిన
అంటే వాలంటీర్స్ విషయానికి వచ్చినట్టయితే వాలంటీర్స్ అనే విషయం గుర్తుపెట్టుకోండి. మీరు స్వచ్ఛంద సేవకులే, మీరు ఉద్యోగం కూడా కాదు అది. దానికి ఏదో గౌరవ వేతనం ఇస్తున్నారు. వాటి పట్ల కక్ష పెంచుకోకుండా వాళ్ళు ఏదో తొందరపాటిగా భావోద్వేగాలకు గురై లేదా స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నేతలకు ఒత్తిడికి గురై రాజీనామా చేసి ఉంటారు. అలా వాళ్ళకు స్థానికంగా ఏదో ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని తిరిగి కొనసాగించండి. ఒకవేళ అందులో తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, వేల మంది అమ్మాయిలను అదృశ్యం అవడానికి వాలంటీర్లే కారణం అన్నారు.
30,000.
అలాంటి కారణాలు ఏమైనా ఉంటే వాటిని మీరు కూడా రివైవ్ చేసి అలాంటి వాళ్ళు మీరు చర్య తీసుకొని, లేదా పూర్తి జెండా కప్పుకొని పనిచేసేటువంటి వాళ్ళని మీరు పక్కన పెట్టొచ్చు. కానీ లేదా ఇంకేదైనా అక్రమాలకు పాల్పడితే లేదా అవినీతి పాల్పడితే పక్కన పెట్టండి. వాళ్ళు చాలా చిన్న బతుకులు ఉన్నటువంటి జీవులు కాబట్టి వాళ్ళను మీరు కక్ష సాధింపుతో చూడకుండా వాళ్ళని
కానీ మినిస్టర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు, అచ్చెన్నాయుడు దగ్గర కానీ వేరే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు మేము ఆడి చెప్పాము, మీ మీద ఎవరైనా ఒత్తిడి చేస్తే మాకు కంప్లైంట్ చేయండి, ఎవరు తొందరపడి రాజీనామా చేయొద్దు, మేము అధికారంలోకి వచ్చినది మీకు మంచి అవకాశాలు ఇస్తాం, ఉపాధి కల్పిస్తామని చెప్పాము, మీరు ఎందుకు తొందరపడి ఈ విధంగా రాజీనామాలు చేశారని చెప్పి అడుగుతున్నారు. దాంట్లో కూడా ఒక పాయింట్ ఉంది కదా, అందరూ చేయలేదు, కొంతమంది చేస్తున్నారు కదా.
అంటే ఉంది పాయింట్ ఉంది. కానీ దానికంటే కొంతమంది దానికి కూడా ఉంది మేడం. ఎందుకంటే ముందు వాళ్ళను టార్గెట్ చేశారు. అంటే దాదాపు 5,000 10,000 గ్రామ స్థాయిలో పనిచేసేటువంటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎంత చిన్నగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. ముందు నేతలు ఏం చేశారు, వాళ్ళు అక్కడ వీళ్ళు అమ్మాయిలను అదృశ్యం చేయడానికి ఇంట్లోకి వెళ్ళి ఆడవాళ్ళని అట్లా చేస్తా ఉన్నా అని చెప్పేసి ఒక నెగిటివ్ భావన పెంచుకున్న తర్వాత ఈ ప్రభుత్వం కొత్త టీడీపీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఏమైనా చేస్తుందేమో అనేటువంటి ఆందోళన వాళ్ళు వైసీపీ రావాలని కోరుకుంటారు ఉంటారు తప్ప, లేకపోతే వాళ్ళకేమి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉండదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఇటైనా మారిపోతారు అటైనా మారిపోతారు. వాళ్ళు కట్టర్ వైసీపీ కార్యకర్తలు కాకపోవచ్చు. వాళ్ళు ఏమైనా ఆ గ్రామంలో చదువుకొని 10th inter degree చదువుకొని ఒక 5,000 వస్తా ఉన్నాయి ఇంట్లో ఊర్లో ఉండడం వల్ల కాబట్టి
ఓకే, మరి ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు వాలంటీర్స్ మీద గురించి కూడా అడుగుదాం. దుర్గా ప్రసాద్ గారు ఏం చెప్తారు?
వాళ్ళను ఇగ్నోర్, కఠిన చర్యలు తప్పులు చేసి చర్య తీసుకోండి మీరు.
వాలంటీర్స్ 10,000 రూపాయల నుంచి ఉపాధి పెంచే విధంగా మేము ముందుకెళ్తాం. ఫస్ట్ అనేక కామెంట్స్ చేస్తున్నారు, లాస్ట్లో మాత్రం ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి వాలంటీర్స్ మీద మాకేం కోపం లేదు, మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పున్నారు. ఇప్పుడు పెన్షన్స్ కూడా వాలంటీర్స్ త్రూనే వెళ్తుందా?
నిన్న అయ్యన్న పాత్రుడు గారు కూడా
దానికి తోడు రాజీనామాలు చేసినటువంటి వాలంటీర్స్ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, గతంలో ఉన్నటువంటి వైసీపీ పెద్దలు మా మీద ఒత్తిడి చేసి మాతో రాజీనామాలు చేయించారు కాబట్టి చేశాము, కాబట్టి మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి అని చెప్పి ప్లకార్డులతో ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఏం చేయబోతుంది మరి కూటమి?
ఆశా గారు, ఇప్పుడు వాలంటీర్స్ విషయానికి వస్తే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాలంటీర్స్ 1,40,000 మంది నియమించిన తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళు.